రామాయణంలో 5వ కాండ అయిన సుందరకాండలో ఉన్నాం. లాస్ట్ ఎపిసోడ్లో సుందరకాండలో 8 సర్గల వరకు ఉన్న వివరాలను తెలుసుకున్నాం. ఈ ఎపిసోడ్లో సుందరకాండలోని 9వ సర్గ నుంచి 22వ సర్గ వరకు ఉన్న విశేషాలను తెలుసుకుందాం. హనుమ లంకానగరంలోకి ప్రవేశించటం, సీతమ్మను వెతికేందుకు ప్రయత్నం చేయడం, రావణ గృహంలో అన్వేషించటం, పుష్పక విమానాన్ని చూసి ఆశ్చర్యపోవడం, సీతమ్మ కనిపించకపోవడం, ఇలా సుందరకాండలో 8వ సర్గ వరకు ఉన్న వివరాలను తెలుసుకున్నాం. ఆ తర్వాత ఏం జరిగిందో ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. లంక అంతా వెదికిన హనుమకు ఒక పెద్ద కోట లాంటి ప్రాంతం కనిపించింది. ఆ కోట చుట్టూ యోజనాల విస్తీర్ణంలో పెద్ద ప్రాకారముంది. అదో చిన్నపాటి నగరంలా ఉంది. అదే రావణుడు నివసించే ప్రాంతమని హనుమకు అర్థమైంది. ఆ కోటలో ఎన్నో అందమైన భవనాలున్నాయి. ఆ కోటలోకి వెళ్లి సీతమ్మ కోసం అణువణువు హనుమంతుడు వెతికాడు. ఆ కాలంలో జంతువులు ఎంత పెద్దవో, ఎలాంటి జంతువులుండేవో ఈ సర్గల్లో మనం తెలుసుకోవచ్చు. హనుమ చూసిన వాటిలో 2 దంతాల ఏనుగులు, 3 దంతాల ఏనుగులు, 4 దంతాల ఏనుగులు ఉన్నాయి. ఆ కాలంలో 4 దంతాల ఏనుగులు ఉండేవి. సింహాలు కూడా చాలా పెద్దవిగా ఉండేవి. రావణుడు ఎత్తుకొచ్చిన ఎంతో మంది యువరాణులు, రాక్షస స్త్రీలతో ఆ భవనాలు నిండిపోయాయి. ఆ కోటలోనే మరో పుష్పక విమానాన్ని హనుమ చూశాడు. ఆ విమానం ఎంత పెద్దదంటే ఆ పుష్పక విమానం ఒక భవనం అంత పెద్దగా ఉంది. ఈ పుష్పక విమానాన్నే కుబేరుడి నుంచి రావణుడు దోచుకున్నాడు. ఆ పుష్పక విమాన భవనంలో వెండి స్తంభాలు, బంగారు స్తంభాలు ఉన్నాయి. భవనం లాంటి ఆ విమానంలో విశాలమైన గదులుండడం హనుమ చూశాడు. అంటే పుష్పక విమానం ఇప్పుడు మనం చూస్తున్న స్పేస్ షిప్ లాంటి నిర్మాణమని తెలుస్తోంది. ఆకాశయానం మాత్రమే కాదు, అందులోనే ఎన్నాళ్లైనా ఉండేందుకు గదుల్లాంటి నిర్మాణాలున్న అతిపెద్ద విమానం ఆ పుష్పకం. బంగారు మెట్లతో ఒక గది నుంచి మరో గదికి వెళ్లేందుకు ఆ విమానంలో ఏర్పాట్లున్నాయి. బయట కూర్చుని ప్రకృతిని చూసేందుకు ఆ విమానంలో కూర్చునే సదుపాయాలు కూడా హనుమ చూశాడు. ఇంకా ఆ విమానంలో ఇప్పటి విమానంలాగే మూసివేయబడిన చిన్న చిన్న కిటికీలను రత్నాలతో అలంకరించారు. అలంకరణతో ధగధగ మెరిసిపోతున్న ఆ కుబేర పుష్పక విమానాన్ని చూసి హనుమ ఆశ్చర్యపోయాడు. పుష్పక విమానమున్న చోటు నుంచి రావణుడి రాజమందిరం వైపు వెళ్లాలని హనుమ అనుకున్నాడు. ఆ దారిలో వెళుతుండగా రావణుడు తన వినోదం కోసం నిర్మించుకున్న అద్భుతమైన భవనం దగ్గర హనుమ ఆగాడు. ఆ భవనాన్ని రావణశాల అంటారు. ఆ భవనంలో అడుగడుగునా వినోదాలు, రాక్షసుల సంబరాలు కనిపించాయి. ఎక్కడ చూసినా గంగాళాల నిండా మద్యం, ఎంతమందికైనా సరిపోయే మాంసాహారాలను హనుమ చూశాడు. ఎంతోమంది అంతఃపుర స్త్రీలు అటూ ఇటూ తిరుగుతున్నారు. మెరిసిపోతున్న ఆ భవనంలో కొన్ని గదుల్లో రాక్షసులు జూదమాడుతున్నారు. ఒక పెద్ద గదిలో అందంగా అలంకరించుకున్న చాలామంది స్త్రీలు నిద్రించటం హనుమ చూశాడు. ఆ గదంతా స్త్రీలతో నిండిపోయింది. ఎవరెవరు ఎక్కడ నిద్రిస్తున్నారో కూడా తెలియనంత మత్తులో వారంతా ఉన్నారు.
వారిలో దేవగంధర్వ స్త్రీలు కూడా ఉన్నారు. అంతటి దేవతా స్త్రీలనే రావణుడు బలవంతంగా తీసుకొచ్చినప్పుడు మానవ స్త్రీ అయిన సీతమ్మ పరిస్థితి ఏమై ఉంటుందో అని హనుమ భయపడ్డాడు. ఈ స్త్రీలతో పాటుగానే సీతమ్మను కూడా రావణుడు దాచి ఉంచాడనుకొని ఆ అంతఃపురమంతా హనుమ వెతికాడు. అలా అంతఃపురాన్ని వెతుకుతున్న హనుమకు ఒకచోట తానెప్పుడూ చూడనంత అద్భుతమైన శయనాగారాన్ని చూశాడు. ఆ మందిరం వజ్ర వైఢూర్యాల అలంకరణలతో మెరిసిపోతోంది. ఒక అద్భుతమైన శయ్యపై రావణుడు కూడా నిద్రపోతున్నాడు. నిద్రపోతున్న రావణుణ్ణి హనుమ జాగ్రత్తగా గమనించాడు. భారీ శరీరం, నల్లని రూపు, బలిష్టమైన శరీరంతో రావణుడున్నాడు. అతని చుట్టూ నిద్రపోతున్న అందమైన స్త్రీలను హనుమ చూశాడు. వారందరికన్నా అందమైన ఒక స్త్రీ రావణుడి పక్కన శయనించింది. ఆమె రావణుడి ధర్మపత్ని మండోదరి. కాని హనుమకు ఆ విషయం తెలియదు. అంతటి అందమైన స్త్రీని హనుమ ఎప్పుడూ చూడలేదు. సీతమ్మకు తప్ప ఇంతటి సౌందర్యం ఎవరికీ ఉండదు కదా అని హనుమకు అనుమానం వచ్చింది. కాసేపు మండోదరినే సీతమ్మ అని అనుకున్నాడు. సీతమ్మ దొరికేసిందని అక్కడే కాసేపు ఆనందంతో హనుమ గెంతులు వేశాడు. కాని అంతలోనే హనుమకు అనుమానం వచ్చింది. అంతఃపురంలో రావణుని దగ్గర శయనించిన అతని ధర్మపత్ని మండోదరిని హనుమ మరోసారి చూశాడు. అసలు సీతమ్మ ఇక్కడెందుకుంటుందని ఆలోచించాడు. రాముడు లేని సీతమ్మ దిగులుగా కళావిహీనమై ఉండాలిగాని ఇలా అలంకారాలు చేసుకుని రావణుడి అంతఃపురంలో నిద్రించే అవకాశమే లేదని హనుమ నిశ్చయించుకున్నాడు. తాను చూసిన స్త్రీ సీతమ్మ కాదని నిర్ణయించుకొని ఆ పానశాలలో మరోసారి కలియదిరిగాడు. అక్కడ వందల సంఖ్యలో ఎక్కడ పడితే అక్కడ అలసిపోయి నిద్రపోతున్న స్త్రీలను నెమ్మదిగా దాటుకుంటూ హనుమ సీతమ్మను వెతికాడు. రావణ అంతఃపురం అంతటినీ ఒక్క అణువు కూడా వదలకుండా హనుమ వెతికాడు. ఆ అంతఃపురంలో దేవకన్యలు, నాగకన్యలు, గంధర్వ స్త్రీలు ఇలా అందరూ కనిపించారు. కానీ సీతమ్మ జాడ మాత్రం ఎక్కడా కనిపించలేదు. అంతఃపురం నుంచి బయటకు వచ్చి సీతమ్మ కనిపించలేదన్న బాధతో దీర్ఘాలోచనలో పడిపోయాడు. రావణ అంతఃపురం అంతా వెతికినా సీతమ్మ హనుమకు కనిపించలేదు. అక్కడి నుంచి బయటకు వచ్చిన హనుమ ఆ ప్రాకారంలోనే ఉన్న లతాగృహాలు, చిత్రగృహాలు ఇలా అన్ని మందిరాలు తిరిగాడు. ఎక్కడా సీతమ్మ కనిపించలేదు. లంక అంతా వెతికినా సీతమ్మ కనబడలేదంటే ఆమె మరణించిందేమో అన్న అనుమానంతో హనుమ చాలా దుఃఖించాడు. రావణుడి అత్యాచారాల నుంచి తనను తాను కాపాడుకోవడం కోసం ప్రాణత్యాగం చేయడమో, రావణుడే సీతమ్మని చంపడమో జరిగి ఉండాలని హనుమ తనలో తాను బాధపడ్డాడు. వికృతమైన రావణుడి ముఖం చూసిన వెంటనే సీతమ్మ భయపడి ప్రాణాలు వదిలిందేమో అన్న అనుమానం కూడా హనుమకు వచ్చింది. ఇంత దూరం ఏ లక్ష్యంతో వచ్చానో ఆ లక్ష్యం నెరవేరకుండా పోతోంది అని హనుమ దిగాలు పడ్డాడు. సీతమ్మను చూసి వస్తానని మాటిచ్చిన శ్రీరామ సుగ్రీవులకు సమాధానం ఎలా చెప్పాలి అని ఆలోచనలో పడ్డాడు. కాని హనుమ ఓటమిని అంత త్వరగా అంగీకరించేవాడు కాదు. అప్పుడే అందరికీ పనికి వచ్చే గొప్ప మాటలను హనుమ తనలో తాను అనుకున్నాడు.
అవేంటంటే, నిర్వేదం అనేది మనిషిని ఏ రోగం లేకపోయినా చంపేస్తుంది. అనిర్వేదం ఓటమిని కూడా విజయంగా మారుస్తుంది. ఇలా చాలా గొప్పగా చెప్పాడు. నిర్వేదమంటే దిగులు. ఏదైనా పని జరక్కపోతే దిగులు పడటం మంచిది కాదని హనుమ చెప్పాడు. ఆ దిగులు మనిషిని ఇంకా కుంగదీస్తుందని, దిగులు వదిలేసి ఎలాంటి పరిస్థితులున్నా మన పని మనం చేసుకుంటూ పోవాలని హనుమ అనుకున్న మాటలు అందరికీ పనికొస్తాయి. అందుకే దిగులు పడకుండా మరోసారి లంక అంతా వెతకాలని అంజనీపుత్రుడు నిర్ణయించుకున్నాడు. తాను లంకలో వెతకని ప్రాంతాలను మరోసారి జ్ఞాపకం చేసుకున్నాడు. ఆ ప్రాంతాల్లో మొత్తం వెతికాడు. ఆ ప్రాకారంలో ఉన్న వీధులు, వేదికలు, బావులు, చెరువులు ఇలా ఏది వదలకుండా ఎగురుతూ దుముకుతూ అతి వేగంగా హనుమ వెతుకుతున్నాడు. ఎంతోమంది స్త్రీలు కనిపించారు గాని సీతమ్మ మాత్రం కనిపించటం లేదు. సీతమ్మ కనిపించడం లేదు. ఇప్పుడు ఏం చేయాలి అని హనుమ ఆలోచనలో పడ్డాడు. సీతమ్మ లంకలోనే ఉందని సంపాతి చాలా నమ్మకంగా చెప్పాడు కదా, అయినా అమ్మ ఎందుకు కనిపించటం లేదు అని హనుమకు బాధ కలిగింది. సీత కనబడలేదని శ్రీరాముడికి చెప్తే ఆ బాధతో ఆయన మరణిస్తాడేమోనన్న భయం కూడా హనుమకు కలిగింది. రాముడు మరణిస్తే లక్ష్మణుడు, లక్ష్మణుడితో పాటు భరతుడు, శత్రుఘ్నులు కూడా మరణిస్తారు. ఇక్ష్వాకు వంశమే నాశనమైపోతుందని హనుమ వణికిపోయాడు. ఈ సమస్యను ఎలా పరిష్కరించాలో అర్థం కాక సతమతమయ్యాడు. ఒకవేళ సీతమ్మ కనబడకపోతే ఈ దుర్వార్తను శ్రీరాముడి దగ్గరకు తీసుకువెళ్లే కన్నా తాను ప్రాణత్యాగం చేయడం ఉత్తమమని నిర్ణయించుకున్నాడు. అంటే హనుమలాంటి మహావీరుడికి కూడా ఆత్మహత్య చేసుకోవాలన్న ఆలోచన వచ్చింది. ప్రతి ఒక్కరి జీవితంలో ఎప్పుడైనా ఒకసారి పరిష్కారం దొరకని సంక్లిష్ట పరిస్థితులు ఏర్పడతాయి. అంతటి దారుణమైన పరిస్థితులు వచ్చినా కూడా ఎలా ముందుకు సాగాలో చెప్పేదే సుందరకాండ. సీతమ్మ కనబడకపోతే హనుమ ఆత్మార్పణం చేసుకుందామన్న ఆలోచన వరకు వెళ్ళాడు. ఒకవేళ ఆత్మార్పణ ధర్మ విరుద్ధమైతే కందమూలాలు తింటూ సన్యాసి జీవితం గడుపుతానని హనుమ అనుకున్నాడు. మొత్తానికి సీతమ్మను చూశాకే లంకను విడిచి వెళ్లాలని హనుమ భీష్మించుకున్నాడు. ఒకవేళ సీతమ్మకేమైనా జరిగితే రావణుణ్ణి సంహరించాలని లేదా రావణుణ్ణి రాముడి కాళ్ల మీద పడేయాలని హనుమ నిర్ణయించుకున్నాడు. ఇలా ఎన్నో రకాల ఆలోచనలతో హనుమ మనసు కల్లోలమైంది. ఎంతో దీనమైన ఆలోచనలతో హనుమ ఎందుకో అటువైపు చూశాడు. అక్కడ అశోక వృక్షాలతో ఒక అద్భుతమైన ఉద్యానవనం హనుమకు కనిపించింది. లంక అంతా హనుమ వెతికాడు, కాని అశోకవనంలో మాత్రం వెతకలేదు. ఒక్కసారి అక్కడ కూడా చూద్దామని హనుమ ఆ వనంలో అడుగుపెట్టాడు. ఒక్కోసారి నిరాశ నిస్పృహలు ఆవహించినప్పుడు మనకు తెలియకుండా ఒక దారి దొరుకుతుంది. ఆ దారే పరిష్కారం అవుతుంది. అదే అశోకవన ఘట్టం. అశోకవనంలో ఒక చెట్టు నుంచి మరో చెట్టుకు దూకుతూ హనుమ వెళుతున్నాడు. శ్రీరాముడికి, సీతమ్మకు, సకల దేవతలకు నమస్కరించి ఆ వనంలో శుభం జరగాలని కోరుకుంటూ వెళుతున్నాడు. లంకలోనే అత్యంత సుందరమైన వనం అశోకవనం. రావణుడికి చాలా ఇష్టమైన ఉద్యానవనం.
హనుమ సూక్ష్మ రూపంలో ఆ వనంలో తిరుగుతున్నాడు. ఎన్నో రకాల చెట్లు, అందమైన పూల మొక్కలు, పక్షులు, నెమళ్ళు, మృగాలతో అశోకవనం ఆహ్లాదంగా ఉంది. వాటిని చూసుకుంటూ అశోకవనంలో హనుమ ముందుకు సాగుతున్నాడు. వనంలో అన్ని వైపులా చిన్న కోతి రూపంలో అతివేగంగా తిరుగుతూ సీతమ్మను హనుమ వెతుకుతున్నాడు. ఆ అశోకవనం ప్రకృతి అందాలతో రమణీయంగా ఉంది. మధ్యలో చిన్న చిన్న సరస్సులు, బావులు, వాటి దగ్గర విహరించేందుకు చిన్న చిన్న నావలు, సేద తీరేందుకు అందమైన భవనాలు, ఇలా ఎంతో గొప్పగా ఉంది. అక్కడ ఒక పెద్ద శింశుపా వృక్షం హనుమకు కనిపించింది. ఆ వృక్షం ఎక్కి ఎవరికీ కనిపించకుండా కింద ఏం జరుగుతుందో హనుమ చూస్తున్నాడు. అక్కడి నుంచి సీతమ్మ కనిపిస్తుందేమో అని చుట్టూ చూస్తున్నాడు. అలా చూస్తుండగా ఒకచోట రాక్షస స్త్రీల మధ్య మాసిపోయిన చీరతో దీనావస్థలో ఒక స్త్రీ హనుమకు కనిపించింది. సరిగ్గా ఆహారం తీసుకోకపోవడం వల్ల ఆమె చిక్కిపోయిన స్థితిలో ఉంది. అంతటి దీనస్థితిలోనూ ఆమె కళగా ఉండడం చూసి హనుమ ఆశ్చర్యపోయాడు. ఖచ్చితంగా ఆమె సీత అయి ఉండాలని హనుమ అనుకున్నాడు. పైగా శ్రీరాముడు వర్ణించిన రూపురేఖలతోనే ఆమె ఉన్నారని హనుమ నిర్ధారించుకున్నాడు. సీతమ్మను చూసిన హనుమ ఆనందానికి అవధుల్లేవు. శ్రీరాముడు వియోగంతో కుంగి కృషించిన సీతమ్మను చూసి హనుమ ఎంతో బాధపడ్డాడు. సీతమ్మ రూపం చూస్తుంటే స్నాన సంధ్యాదుల్లేని స్థితిలో దుమ్ము పట్టిపోయినట్లుగా ఉన్నారు. బెంగతో చిక్కిపోయారు. సీతమ్మ అలంకారాల గురించి శ్రీరాముడు హనుమకు చెప్పాడు. ఆ అలంకారాలను బట్టి ఈమె సీతమ్మే అని హనుమ గుర్తించాడు. ఆనాడు సీతమ్మను రావణుడు అపహరించే సమయంలో తన ఉత్తరీయంలో కొన్ని ఆభరణాలను మూటగట్టి వానరులకు తెలిసేలా కింద పడేశారు సీతమ్మ. ఆ ఉత్తరీయం రంగు సీతమ్మ అశోకవనంలో ధరించిన వస్త్రం రంగు ఒకటే ఉండడాన్ని కూడా హనుమ గుర్తించాడు. అంత కృషించిపోయినా బంగారు వర్ణంలో మెరిసిపోతున్న ఆమె దేహఛాయను బట్టి ఖచ్చితంగా ఈ స్త్రీ శ్రీరాముడి ధర్మపత్ని సీతేనని హనుమ నిర్ధారించుకున్నాడు. ఆ వృక్షంపై నుంచే ఏం జరుగుతోందా అని గమనించాడు. సీతమ్మ పడుతున్న బాధల గురించి, శ్రీరాముడు సీతమ్మను తలుచుకుని పడుతున్న బాధల గురించి పరిపరి విధాలుగా తలుచుకొని హనుమ బాధపడ్డాడు. ఆమె చుట్టూ కాపలా కాస్తున్న రాక్షస స్త్రీలను చూశాడు. ఎలాంటి సీతమ్మకి ఇలాంటి గతి పట్టిందని హనుమ అనుకున్నాడు. ఎలాగైనా ఆమెను కలవాలని అవకాశం కోసం చూస్తూ ఆ శింశుపా వృక్షం మీదే సూక్ష్మ రూపంలో కూర్చున్నాడు. పైన పూర్ణచంద్రుడు వెలుగులో సీతమ్మ ముఖం హనుమకు స్పష్టంగా కనిపిస్తోంది. ఆమె చుట్టూ వికృతాకారంలో ఉన్న రాక్షస స్త్రీలను దాటుకుని సీతమ్మ దగ్గరకు ఎలా వెళ్లాలా అని ఆలోచిస్తున్నాడు. నెమ్మదిగా రాత్రి ముగుస్తోంది. తెల్లవారేందుకు కొద్ది సమయమే ఉంది. ప్రాతకాల సమయానికి లంకలో వేదమంత్ర ఘోష మొదలైంది. వేదఘోషను హనుమ విన్నాడు. రావణుడు అన్ని అలంకారాలతో సీతమ్మను చూడాలనే కామదృష్టితో అశోకవనానికి వచ్చాడు. రావణుడు వెనుక ఎంతో మంది స్త్రీలు కూడా వచ్చారు.
వారంతా దారి పొడుగునా రావణుడికి సేవలు చేస్తున్నారు. వారు వస్తున్న అలికిడి హనుమకు తెలిసింది. ఆ స్త్రీల మధ్యలో వైభవంగా వెలిగిపోతున్న రావణుణ్ణి హనుమ చూశాడు. చూడగానే మనిషిని చదవగల హనుమ రావణుడిలో కామాన్ని, దర్పాన్ని, మదాన్ని స్పష్టంగా చూశాడు. హనుమ తాను ఎవరికీ కనిపించకుండా ఆ శింశుపా వృక్షం ఆకుల మధ్య సూక్ష్మరూపంలో ఉంటూ అంతా గమనిస్తున్నాడు. రావణుడు నేరుగా సీతమ్మ దగ్గరకు వచ్చాడు. రావణుణ్ణి చూసిన సీతమ్మ వణికిపోయింది. రావణుడి నీడను కూడా తాకని సీతమ్మ కటిక నేలపైనే కూర్చుంది. రావణుడు తాను వచ్చిన విషయాన్ని సూటిగా చెప్పాడు. తనను వివాహం చేసుకోవాలని ఒత్తిడి చేశాడు. పైగా పరస్త్రీలను బలాత్కరించడం రాక్షస ధర్మమని, తాను చేసింది తప్పు కాదని రావణుడు సమర్థించుకున్నాడు. ఇంతలా బతిమాలుతున్నా నీ వైపు నుంచి సమాధానం లేదని సీతమ్మపై రావణుడు ఆగ్రహించాడు. ఈ మాసిన వస్త్రాలతో కటిక నేలపై ఎన్నాళ్లుంటావని అడిగాడు. తనను పెళ్లి చేసుకుంటే ఈ లంకకు పట్టమహిషిని చేస్తానన్నాడు. తనను ఓడించేవారు ఈ లోకంలోనే లేరని, నీకోసం ఎవరూ రారని సీతమ్మకు చెప్పాడు. నారబట్టలు కట్టుకొని అడవుల్లో తిరిగే నీ శ్రీరాముడికి రాజ్యం లేదని, అసలు ప్రాణాలతో ఉన్నాడో లేడో కూడా తెలియదని రాముణ్ణి చాలా హీనంగా రావణుడు మాట్లాడాడు. ఒకవేళ రాముడు బతికి ఉన్నా ఈ సముద్రాన్ని దాటి లంకకు చేరడం అసాధ్యమని రావణుడు హెచ్చరించాడు. తపస్సులో గాని, బలంలో గాని, పరాక్రమంలో గాని, ధనంలో గాని, కీర్తిలో గాని శ్రీరాముడు తనతో సమానం కాదని రావణుడు తన అహంకార విశ్వరూపాన్ని చూపించాడు. ఇలా సీతమ్మ ముందు రావణుడు తన నోటికి వచ్చినట్లు ఎన్నో మాట్లాడాడు. భయంకరుడైన రావణుడి మాటలు విని సీత భయంతో దుఃఖించింది. రావణుడితో నేరుగా మాట్లాడటం ఇష్టంలేని సీతమ్మ మధ్యలో ఒక గడ్డి పరకను అడ్డుగా పెట్టి మాట్లాడింది. ఇన్ని పాపాలు చేసిన వాడు బాగుపడిన చరిత్ర లేదని, పరాయి స్త్రీని కోరడం తప్పని సీతమ్మ రావణుడికి హితబోధ చేసింది. ముఖ్యంగా తనలాంటి పతివ్రతను బాధ పెడితే నాశనం తప్పదని చెప్పింది. నీ భార్యలను ఇంకెవరైనా అపహరిస్తే నీకెలా ఉంటుందని నిలదీసింది. నిగ్రహం లేని నీచబుద్ధి కలిగిన వాడివని సీతమ్మ రావణుణ్ణి నిందించింది. తన దుఃఖం రాక్షస వంశాన్ని, లంకను సమూలంగా నాశనం చేస్తుందని సీతమ్మ ఆగ్రహంతో ఆక్రోశించింది. సూర్యుడి నుంచి కాంతిని ఎలా విడదీయలేరో నా నుంచి నా శ్రీరాముణ్ణి అలా విడదీయలేరని సీతమ్మ ఆవేశంగా రావణుడితో చెప్పింది. చివరిగా సీతమ్మ రావణుడితో ఇలా అంది: ఓ రావణ, ఇప్పటికైనా మించిపోయింది లేదు. శ్రీరాముణ్ణి శరణు వేడు. శరణు వేడినవాడు శత్రువైనా సరే నా భర్త కరుణిస్తాడు అని సీతమ్మ రావణుడికి చెప్పింది. ఒకవేళ నా మాట వినకపోతే ఇంద్రుడి వజ్రాయుధం నుంచి నువ్వు తప్పించుకోవచ్చు. యముడి మృత్యుపాశం కూడా నిన్నేమీ చేయలేకపోవచ్చు. కాని కొద్ది కాలంలోనే లంకకు వచ్చే రాముడి ధనుష్టాంకారావమే నీ మృత్యువు అని సీతమ్మ రావణుణ్ణి తీవ్రంగా హెచ్చరించింది. సీతమ్మ మాటలు విని రావణుడు ఆగ్రహించాడు. అప్పుడు రావణుడు ఇలా అన్నాడు: సీత, మంచి మాటలతో చెప్తున్నానని చులకనగా మాట్లాడకు. నేను తలుచుకుంటే ఇప్పుడే ఇక్కడే నిన్ను సంహరించగలను. అయినా సరే నీకు ఈ 2 నెలలు గడువిస్తున్నాను. ఈ గడువు దాటిన తర్వాత నీ అనుమతితో నాకు పనిలేదు.
ఈ గడువులోగా నన్ను వివాహం చేసుకోవాలి, లేదా ఫలహారం కింద నిన్ను భక్షిస్తానని రావణుడు చాలా తీవ్రంగా సీతను హెచ్చరించాడు. ఆ మాటలు విన్న సీతమ్మ రావణుణ్ణి నానా విధాలుగా శాపనార్థాలు పెట్టింది. భర్తలేని సమయం చూసి అపహరించిన చేతకాని దద్దమ్మవని రావణుణ్ణి నిందించింది. ఆ మాట వినగానే రావణుడు కళ్ళు ఎర్రజేశాడు. అతని ముఖం వికృతంగా మారింది. అతను ఆ రాక్షస స్త్రీలను ఆజ్ఞాపించాడు. 2 నెలల్లో సామదాన భేదాలను ఉపయోగించైనా సరే సీత తనను వివాహం చేసుకునేలా చెయ్యాలని రావణుడు రాక్షస స్త్రీలను ఆజ్ఞాపించాడు. కోపంతో ఉరుముతున్న రావణుణ్ణి రావణుడి భార్యల్లో ఒకరైన ధాన్యమాలిని ఆపింది. ఇష్టం లేని స్త్రీ వల్ల ఏ సుఖమూ ఉండదని ఇప్పటికీ సీతను వదిలిపెట్టమని రావణుణ్ణి ఆపింది. ఆమె మాటలు విన్న రావణుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇది సుందరకాండలో 9 నుంచి 22 సర్గల వరకు ఉన్న విశేషాలు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. జై శ్రీరామ్, జై hanuman.